ఆహా,
మా ఈడుండే మగవాళ్ళందరిది గుత్తమ్మా.
అవునులే అప్పయ్యా, నీ గుత్తి వరకు నీ చేతిలో పెడతా బట్టి ఈ గుత్తి కదరా మాది.
చేతిలో అంటే కోసి పారేస్తావు, కోసి పారేస్తే వేస్ట్ అయిపోతుంది.
అవునండి.
బాండీలు ఎక్కేసి బజ్జీ వేసుకో.
నా బట్ట.
కోసి పారేస్తుందంట, కోసి పారేసిన ముఖ్యమన్నా 3 రూపాయలు బజ్జీనే. అందుకే పాపా ఎవరు?
మాది గుత్తి బల్లారు దేశం, మేము గువ్వలమ్మే వాళ్ళమండి.
అవునా పాపా, మీ పుట్టినీళ్ళు ఎవరు పాపా?
అవునండి. ఓరే బాలు బల్లారి దేశం, బాలు
ఏ బాలు
బల్లారి దేశ బల్లారి దేశ బల్లారి దేశ వాళ్ళు బల్లారి దేశం నాది పుట్టిల్లురా బాబు, నాది పుట్టిల్లురా.
మామ నాది,
ఓరి మామ నాది పుట్టిల్లురా,
ఓరే మామ నాది.
ఓరోరి మామ నాది పుట్టిల్లురా.
ఏమండి, బాలు బల్లారి దేశం మాది పుట్టినిల్లండి.
పాపా బళ్ళారి దేశం మీ అత్తగారి ఇల్లు పాపా.
ఓరే వంకి టంకీలా కోట, వంకి
టంకీలర కోట టంకీలర కోట టంకీల కోట
టంకీల కోట నాది ఎత్తుల్లరు బాబు.
టంకీలర కోట నాది అత్తిల్లురా బాబు, నాది అత్తిల్లురా.
నాది వాతిల్లురా,
ఓరే మామ నాది,
ఓరోరి మామ నాది అత్తిల్లురా.
ఓరే మామ.
నీది అత్తిల్లురా పాపా.
ఏమండి, వంకి టంకీల కోట అత్తగారిల్లండి.
కంకిళ్ళ కొట్ట పాప, మీరు దిగిందే చోట యావదు
ఓరే పల్లికి పరమట ఉందో
డియలమ్మ డియాలో ఉత్తరాన దక్షిణాన
పల్లికి పరమటాన ఊరికి ఉత్తరాన మామట తోపురా బాబు, మామట తోపురా.
పల్లికి పడమటాన ఊరికి ఉత్తరాన మామడ తొప్ర బాబు మామడ తొప్రా.
ఓరే మామ మామట తోపురా.
ఓరోరి మామ మామడ తొప్రా.
బాబు, ఊరికి ఉత్తరాన దారికి దక్షిణాన పల్లికి పడమట అదో మామడ తోపు,
పాపా? ఉత్తరాన దక్షిణాన పరమట ఏం తోపు?
మామడ తోపు.
మా అమ్మ కాదా మావిడి తోపన్నా?
అదే స్వామి మామడ తోపు.
అది కాదే, మావిడి తోపు,
అదే స్వామి మామడ తోపు,
మామిడి తోపు.
మామడ తోపు.
మా అమ్మ చూసులే చూడా, నాకు రేగింది అనుకో.
అదే స్వామి మాది బాస యాస, మీది మడ్డ కుర్సా.
మాట కురస అనేదా?
అదే స్వామి మీది కుర్సా.
మాది మాట కురస, మీది భాష యాస, మాది మాట కురస.
స్వామి, అవును స్వామి.
పాప మీరు జాతిలో ఏమిటోళ్ళు?
ఒరి జాతిలో నా సుగాలో జాతిలో నా
సుగాలోలా సుగాలోలా జతలోన సుగాలోలా.
అరే సుగాలి దాన్ని మొగుడే నేను, సుగాలి దాన్ని, అరే సుగాలి దాన్ని, సుగాలి దాన్ని మొగుడే నేను.
మొగుడే నేను మొగుడే నేను.
కోటి రాముడు తోటి తాళారి
సుగాలి రాణి మొగుడే నేను, తోటి తలారి బాబు తలారి వాడు నేను.
సుగాలదాన్ని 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 లవరే నేను, సుగాలదాన్ని మిండగాని నేను, సుగాలదాన్ని లవర్ నేను.
మొగుడే నేను, మొగుడే నేను.
పాడతారుండే రేపు మాకు రాదని చెప్తే నువ్వు వినువా?
అది రాదంట, నా వచ్చిన కాటికి పాడినాడు ఆ పిల్లడు. అదే వచ్చినంత పాడినాడు అంటున్నా. అదంట అదంట అందరా చెప్తా,
మళ్ళీ ఆలాపన.
వచ్చినంత పాడతారు. సరే
దేవి, కష్టములెట్లుండను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించితిమి.
అవును నాథ.
చూడు వారణాసి
ఆహా.
భక్తయోగ పదన్యాసి వారణాసి పావన క్షేత్రమున వాసి వారణాసి. ఆ స్వర్ణతీతన సంవాసి వారణాసి భవతురిత శాస్త్రవకరాసి వారణాసి. ఆ ఆ
దేవి
అప్పయ్యా
కష్టసుఖములెట్లున్నను భక్తయోగ పదన్యాసి ఇంతింతలా వాసి
ఏంటి వీట నీ మొగ్గ ముయ్య అన్నట్టే చెప్పింది.
పావన క్షేత్రముల వాసి పిర్ల అంతంతలా వాసి.
బొగ్గిలు చూసే వాసి,
కన్నప్పయ్యా అంతంతలా వాసి
అంతంతలా వాసి. పాపా పాపా పాపా, మీరు చేసే పని బాటలేం పాపా?
సదరొట్లు తట్టుకో. అలాగే చెప్తాను, ఆలకించు బాబు.
అలాగే తెలుపు పాపా.
బాబు సుందరగిరి పట్నమే లేటి మంతరసానమ్మను.
దేవా
నేను 3 నెలలారా కానుపు చేసి మంతరసానమ్మను, నేను మంతరసానమ్మను. బాబు 4 నెలల కానుపు చేసి మంతరసానమ్మను, మంత్రసానమ్మను.
4 నెలల కానుపోతేసే మంతరసానమ్మను సుందర జాజమ్మను.
బాబు 5 నెలల కానుపు
5 నెలల కానుపోతేసే మంతరసానమ్మ సుందరరాజమ్మను.
9 నెలల కనుపు చేసి మంతరసానమ్మను, మంత్రసానమ్మను.
9 నెలలు కామవతికి కానుపోతేసేను నేను మంతరసానమ్మను.
దేవా దేవా.
తలారి బాబు మరి 3 నెలలు ఇచ్చి 9 నెలల దాకా కాడు వేసిన మంత్రసాని అంటారండి.
ఆహా, 3 నెలల నుంచి 9 నెలల దాకా నువ్వే నా మంత్రసానే.
అవును.
అమ్మయ్యా, మా కొండమ్మ కానపశైలు వస్తావా?
కొండమ్మక ఎక్కడా వెళ్దాం బాబు.
అద్దాల మడిలో ఉంది, పదాం పాపా.
రా బాబు. ನೀನು ಹೋಗಪ್ಪಿ, ನೀನು ಹೋಗಪ್ಪಿ, ನಾನು ಬರ್ತೀನಿ. కొబ్బరి జల్లకాలాటలలో గల్లగల్ల పాటలలో ఏమి హాయిలే హల
లా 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 లా.
తీయని రాగమేదో మది హాయిగా సాగే,
తీయని రాగమెలో మరి హాయిగా సాగేనే.
తీయని రాగమేదో మది హాయిగా సాగేనే. వరుణ కాలమేలే ఇది వరుణు కొరకు పిలిపే, వరుణు కొరకు
జలకాలాటలలో కలకల మాటలలో ఏమి ఆయిలే అలా లా ఏమి ఆయిలే అలా.
ఉన్నది పగలైనా సిరి వెన్నెల కురిసేను.
ఉన్నది పగలైనా వెన్నెల కురిసేనే.
ఆహా, ఉన్నది పగలైనా సిరివెన్నెల కురిసేనే.
పిల్లల కంద మనసులో వెన్న దొంగ చేసే కలకాలాడలలో కలకల బాధలలో ఏమి ఆయలే అలా, ఏమి ఆయలే అలా. లలలలలలా, లలలలలలలలా, లలలలలలలా.
ఆహా, కొండమ్మ గారు.
అందమైన దేవదేవా అమ్మానే తల జాలనే ఓయమ్మా, బాల నొప్పుల భారమాయనే,
నాకు బాల రొప్పుల భారమాయనే, నాకు
నాకు బాల నొప్పుల భారమాయనే, ఈ బిడ్డ నొప్పుల భారమాయనా. దేవదేవా
భారమాయనే.
ఇంద్రుడెత్త.
కాదు, ఆయన అదే ప్రకారంగా స్పెక్స్ వేసుకొని చూస్తాను, అట్లే ఇడిపేసుకునేది నువ్వు.
కాఫీ తాగమ్మా కొండమ్మ, సలీస్ అవుతుంది.
పెద్దయ్యా, అది ఆఫ్ చేయక అక్క, ఆన్లోనే ఉంటుంది అది.